నేను ఏ పని చేసినా సరే కాస్తంత ముందు చూపుతోటి చేస్తానండి. ఎక్కువ శాతం నేను ముందు చూపుతోటే ఆలోచించి పనులు అయితే చేస్తాను. అంటే దాదాపు ఒక నెల రెండు నెలల్లో ఏమేమి జరగబోతుందో ఊహించుకుని దానికి తగ్గట్టు నేను పనులు అయితే చేసుకుంటాను. ప్రస్తుతానికి మీకు నేను పైకి వచ్చాను కదా, అదిగోండి మళ్ళీ మాకు వర్షం వచ్చేలాగా ఉంది. మబ్బు మట్టుకి విపరీతంగా పట్టేసింది. మళ్ళీ వాన వచ్చేసేలాగా ఉందండి. నిజంగా నేను బయట ప్రహరీ గోడ, మెస్ వర్క్ ఇవన్నీ చేపించకపోతే ఈ వానలకి అసలు ఈ బయట అసలు వర్క్ అయితే చేయలేరు. నేను ఇవన్నీ ఉంటాయని నేను ముందు జాగ్రత్తగా ఆలోచించి నేను వర్షాలు రాకుండానే బయట పక్క మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసేసాను. ప్రస్తుతానికి లోనైతే పనులు చేస్తున్నారు కదా, మనకి ఇంకా ఎంత వర్షం వచ్చినా సరే మనకి పని అయితే ఆపక్కర్లేదు. సత్యవతి గెడంచి వేసుకుని పైకెక్కి పైన ఏది వంటగదిలో బల్ల ఉంది కదా, ఆ బల్ల మీద ఐరన్ ముక్కలు ఉన్నాయి. ఐరన్ ముక్కలు మొత్తం తీసేసి నీకు ఇస్తాను, కిందెట్టే. ఇకపోతే నాకు అంటే వేరే వాళ్ళ విషయం నాకు తెలియదు కానండి, నాకైతే మాత్రం ముందు ఏదైనా పని ఉందంటే ఆ పని అయ్యేంత వరకు నేను వేరే పని మీద నేను ధ్యాస అయితే పెట్టలేను. ఎందుకంటే ముందు నాకు కళ్ళ కళ్ళ ముందు ఉన్న పని నాకు అయిపోవాలి. ఆ పని అయిపోతేనే నేను వేరే పని మీద నేను ధ్యాస అయితే పెడతాను. నిజంగా నాకు ఈ ఇంటి పనిలో పడటం వల్ల నేను సరిగ్గా వీడియోలు కూడా తీయలేకపోయాను. అసలు వీడియోల మీద ఇంట్రెస్ట్ అయితే పెట్టలేకపోయాను నాకు ఈ పని మీద. లేకపోతే అసలు ఎంతెంత మంచి మంచి వీడియోలు తీయాలో. నేను ఇప్పుడు ఇంటి పని అయిపోతే నేను తీసే వీడియోలు ఏంటంటే, ఇంటి పని అయిపోయిన తర్వాత పిల్లలకు ఇప్పుడు ప్రస్తుతానికి వేసవికాలం సెలవులు కదండి, వాళ్ళని కొయ్యలగూడెం తీసుకెళ్ళి పట్టేస్తావా ఈ లోపు తుడిసే బయటిది పిల్లల్ని కొయ్యలగూడెం తీసుకెళ్ళి వాళ్ళకి సినిమా చూపించి మంచి హోటల్కి తీసుకెళ్ళి వాళ్ళకి బిర్యానీ తినిపించి ఆ రోజంతా పిల్లలకి బాగా ఎంజాయ్మెంట్ చూపించి ఇంటికి తీసుకో తీసుకురావాలని అనుకుంటున్నాను. అదొకటి. తర్వాత ఆ పని అవుతుంతోటే మళ్ళీ పిల్లలకి మళ్ళీ జూన్ పన్నెండో తారీఖున మళ్ళీ స్కూళ్ళు వచ్చేస్తాయి కదండి, అప్పుడు మళ్ళీ స్కూల్ కాడికి వెళ్ళి అన్నం ఉడకలేదుగా. స్కూల్ కాడికి వెళ్ళి ఇద్దరి మీద మళ్ళీ ముప్పై వేల రూపాయలు స్కూల్ ఫీజు అయితే కట్టాలి. స్కూల్ ఫీజు కట్టిన తర్వాత మళ్ళీ పిల్లలకి పుస్తకాలు ఇస్తారు. ఆ పుస్తకాలు తీసుకుని మళ్ళీ యాస్మినికి బట్టలు టైట్ అవ్వలేదు, ఆదిత్యకి మాత్రం టైట్ అయిపోయి మళ్ళీ కొత్తగా యూనిఫామ్ తీసుకుని ఆ యూనిఫామ్ మళ్ళీ కోయిలగూడెం పట్టుకెళ్ళి పిల్లలకి కొత్త యూనిఫామ్ అయితే కుట్టించాలి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రహరీ గోడ పక్కన, ఇదిగోండి ప్రహరీ గోడ పక్కన మొత్తం చుట్టూరు గోడలా కట్టి అందులో మట్టి పోసి మళ్ళీ మొక్కలు పెట్టి ఆ మొక్కల్ని కాయగూరలు అయితే కాపించి పనిలో పెట్టాలి. అది అయిపోయిన తర్వాత నేను సత్యవతి ఇంకా డైలీ పనిలోకి అయితే వెళ్ళిపోతాము. పనిలోకి వెళ్ళిపోయి నేను ఎంత సంపాదించాను, సత్యవతి ఎంత సంపాదించింది, మేము నెలవారీగా ఎంత ఖర్చు అయితే చేసుకుంటున్నాము, ఎంత అయితే మిగిల్చుకుంటున్నాము, మొత్తం ఇవన్నీ నేను వీడియో రూపంలో చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా చాలా మంచి వీడియోలు ఉన్నాయండి. నాకు ఇవన్నీ చేయాలంటే నేను ముందు నాకు ఇంటి పని అయితే అయిపోవాలి. ఇంటి పని ఎప్పుడు అయిపోద్దని చూస్తున్నాను నేను. ఎక్కేటప్పుడే తుమ్ముతావేంట బాబు నువ్వు?
ఏం కాదు లెక్క.
ఇక అక్కడ హాల్ వేసి చాలా మొక్కలు ఉన్నాయి. అమ్మో ఇక్కడ కూకుని పని చేస్తా వీళ్ళకి చెమటట్టేద్ది. ఇవన్నీ పనికొచ్చిన కాడకి చేస్తారు కదా, పనికిరాని వేసేసేసి దయ్యాలు కట్టుకోసారి వెనక్కుండుకుదంతా. ఈరోజు మా ఇంటికాడ హాల్లో అరమరలు అయితే పోతున్నారండి. అరమరలకి ఐరన్ తక్కువ వచ్చింది. సిక్స్ ఎంఎం ఇరవై మడతలు నేను సైకిల్ మీద పట్టుకెళ్తాకు వచ్చాను. నేను ఇరవై మడతలు తీసేసుకుని సైకిల్కి అయితే తగిలిచ్చాను.
నిన్న నిన్న ఇసుక జల్లిద్దామని అద్దెకి జల్లెడైతే తెచ్చాము. అదిగోండి జల్లెడి. నిన్న జల్లిద్దామని చూసాం కానీ ఒక అరగంట జల్లించేపటికి చినుకులు వచ్చేసినాయి. చినుకులు వచ్చేసినాయి అని అసలు జల్లెడ దిగుతలేదని జల్లేస్తాం మానేసాం. ఈరోజు బయట అరమరలు పోతున్నారు కదా, ఇసుక మొత్తం వాడేశారు, ఇంకెంతో లేదండి. ఇంకా చూడండి, కనీసం ఒక బత్తాకి కలుపుకోవడానికి కూడా ఇసుక లేదు. నేను సత్యవతి మళ్ళీ ఇంకో కుర్రోడు కలిసి ఇసుక అయితే జల్లించాలి.
తమ్ముడికి బాబు, తమ్ముడేడు బాబు?
బాగున్నా చిన్నమ్మా.
బాగున్నాను బాబు. తమ్ముడు చెల్లేరి
ఉన్నారు చిన్నమ్మా.
ఇయ్యి ఒకసారి
కొట్టున్నాను చిన్నమ్మా, పక్కన కొంటకి.
పప్పు కొనుక్కుంటా వెళ్ళారా? చూడు వస్తున్నారని చూడు.
వస్తలేదు చిన్నమ్మా.
బాగున్నాను తల్లి, ఏం చేస్తున్నా?
అదేంటి అంతమా నువ్వు ఊగిపోతుంది బొమ్మ,
తెలుగా
కుదురుగా పట్టుకోరా, ఊగిపోతుంది బొమ్మ.
ఏం చేస్తున్నా
నీడకొచ్చే ఇక్కడ అలా అంతలా అటు నీడకు నడిచి.
ఏం చేస్తున్నా?
ఆదిత్య,
బాబు? బాగున్నావా?
ఆదిత్య బాగున్నావా? ఒరే ఓ ఊగిపోకండి రా, ఊగాక అది కుదురుగా నుంచోండి రా.
ఆ?
బాగున్నావా
ఏం చేస్తున్నారు బాబు?
యాస్మిని? బాగున్నావమ్మా?
బాగున్నా.
అన్నం తిన్నారా?
ఆ, తిన్నాం.
ఏం కూర?
నువ్వు బాగున్నావా?
బాగున్నా బాగున్నా. జ్వరం వచ్చింది, పర్లేదు ఇప్పుడు.
జ్వరం అంటే తగ్గిందా?
ఇప్పుడు కొద్దిగా పర్వాలే.
మందులు వేసుకుంటున్నావా?
వేసుకుంటున్నా.
అన్నం తిన్నారమ్మా?
జాగ్రత్తగా ఉండు.
అలాగే ఇదిగో కొద్దిగా తమ్ముడు పక్కకి వెళ్ళమని, నువ్వు నువ్వు మయ్యానికి రా, నువ్వు ఒకసారి మయంగరా. అది ఈసారి తమ్ముడు రమ్మని, ఈసారి నువ్వు పక్కకెళ్ళి.
తమ్ముడు రమ్మను.
సరే, ఈసారి ఇద్దరు ఈసారి ఇద్దరు కలిసి కలిసి నుంచోండి.
Thank you sir.
నేను ఇక్కడే నేను ఇక్కడే ఉన్నాను బావా.
అయ్యి ఎక్కడే ఉంది రమ్మా.
ఇదిగో బాబు బాగున్నావా?
ఆ, నువ్వు బాగున్నావా?
వచ్చేస్తారా? నేను బాగానే ఉన్నాను.
ఆ?
ఇదిగో ఎండలో తిరగకండి.
ఆ.
సరే జాగ్రత్త అమ్మా.
జాగ్రత్త అమ్మా.
సాయంత్రం చేస్తాం, సాయంత్రం చేస్తాం.
సాయంత్రం చేస్తామా? బాయ్ తల్లి, బాయ్.
అన్నం అయిపోతుందంతా. డిజైన్ ఇదండి దీనికి.
అంటే మనకు ఒకేలాగా ఉండాలి కానీ.
మోద్ది బేగ
గాలేసేది.
పట్టుకు పట్టుకు మోద్ది చెప్తాను బేగ. ఒక్కో దాంట్లో కాదు కదా, పోయాలి, అది కూడా పెట్టు. ఈరోజు నలుగురు పనివాళ్ళు వచ్చారండి. నలుగురు పనివాళ్ళు వచ్చి ఇదిగోండి ఇక్కడ ఒక అరమర వచ్చింది కదా, ఇక్కడ వచ్చిన అరమరకి అది డిజైన్ అండి. ఈ డిజైన్కి ఇక్కడ మనకి అరమరలు పోసారు. ఇది వచ్చేసి ఇంకో అరమర చూస్తున్నారు కదా. ఈ అరమరకి ఇక్కడ మనకి బల్లలైతే పోసారు. ఈ అరమర కాపాడుతుంది కదా మీకు. ఈ కింద మట్టికి మనం ఏమైనా పెట్టుకోవడానికి అప్పుడు ఆ బోర్డు ఉంది కదా, ఆ బోర్డు ఉన్న కాడ నుంచి ఆ పై వరకు మనం టీవీ అయితే పెట్టుకోవడానికి యాభై ఐదు అంచుల టీవీ నేను తెస్తాను. ఇప్పుడు కాకపోతే కనీసం ఒక్క సంవత్సరానికైనా సరే నేను యాభై ఐదు ఇంచుల టీవీ తెచ్చి నేను ఇక్కడ పెడతాను. అంత పెద్ద టీవీ ఇక్కడ పెడితే అంత పెద్ద టీవీ ఇక్కడ పెడితే ఇది పెద్ద హాల్ కాబట్టి చాలా నిండుదనం వద్దే. చూస్తున్నారు కదా, పెద్ద హాల్ కదా. ఈ హాల్కి అందం రావాలంటే ఇక్కడ ఖచ్చితంగా యాభై ఐదు అంగుళాల టీవీ అయితే ఉండాలి. నాకు జ్వరం మీద మాట బేగా రావడం లేదు. జ్వరం ఎప్పుడు తగ్గుద్దో కానీ, లేకపోతే గణ గణ మాట్లాడేస్తాను. తర్వాత ఇదొక మోడల్ అండి. ఈ మోడల్కి ఇక్కడ పోసారు, చూస్తున్నారు కదా. ఇది పోసేసిన తర్వాత ఒంటి గంటకే ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకా రేపు పొద్దున్న వంటగది, రేపు పొద్దున్న వంటగది చేస్తారు. మొత్తం ఇక వర్క్ అంతా చేసేస్తారు. రేపు పొద్దున్న వచ్చి ఎల్లుండ పదమూడో తారీఖు, పదమూడో తారీఖుని మాకు ఇక్కడ ఓట్లు కదా, ఆ రోజున రారు, మళ్ళీ ఎల్లుండి వస్తారు. వాళ్ళు రేపు పొద్దున్న వస్తున్నారని చెప్పి మేము ఏం చేసామంటే వంటగదిలో ఉన్న సామాను మొత్తం తీసేసేసి ఆ గదిలో పెట్టాము. చూస్తున్నారు కదా, అసలు ఏమీ లేవు అసలు. బియ్యం డబ్బాలు, తర్వాత ఉప్పులు, పప్పులు, గ్యాస్ పొయ్య, గ్యాస్ బండ మొత్తం ఇవన్నీ తీసేసేసి ఆ గదిలో పెట్టేసాము. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఈ సిమెంట్ బత్తాలతో పెద్ద తలకాయ పోటు అయిపోతుందండి బాబు. నేను ఇక్కడ ఈ సామాను అంతా పెట్టుకుంటున్నాను కదా, మళ్ళీ వాళ్ళు రేపు పొద్దున్న వచ్చి సిమెంట్ బత్తాలు తీసారంటే ఇట్ల నిండా పడిపోద్దేమోనని భయం వేస్తుంది. పోనీ ఎక్కడన్నా పెడదామంటే ఇదిగోండి హాలు, ఈ హాల్లో పెడదామంటే ఈ పోసిన అరమార్లో తర్వాత ఈ గోడలు ప్లాస్టింగ్ చేశారు కదా, ఇవి రేపు పొద్దున్న తడుపుతాను. ఆ తడిపారంటే నీళ్ళు కిందకు వచ్చేసి సిమెంట్ బత్తాలు తడిసిపోతాయి. పోనీ బయట పెడదామంటే అసలు ఏ రోజున ఎండేస్తుందో ఏ రోజున వాన వస్తుందో పోయిన ఉండలేదు. వాన వస్తే కూతికాతి వాన వస్తలేదు, భారీ వర్షం వచ్చేస్తుంది. ఎంత గట్టిగా వస్తుందంటే ఇంకా ఆ వర్షానికి మనం బయట ఏం పెట్టినా సరే సొల్లు కొట్టేసేసి మొత్తం తడిసిపోయే అవకాశం ఉంది. ఇక వేరే గత్యంతరం లేక నేను ఈ గదిలోనే వండించాను. నేను మీకు రెండు విషయాలు అయితే చెప్దాం అనుకుంటున్నానండి. అవి ఏమిటంటే, మేము ఛానల్ పెట్టిన కొత్తలో మేము యూట్యూబ్లో ఛానల్ పెట్టుకుని వీడియోలు చేస్తుంటే మమ్మల్ని చూసి చాలామంది నవ్వారు. వీళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టి వీడియోలు చేస్తున్నారని చాలామంది మమ్మల్ని చూసి నవ్వారు. అయితే మేము యూట్యూబ్లో సక్సెస్ అయ్యి ఇల్లు కడతాం మొదలెట్టాక ఎవరైతే మమ్మల్ని చూసి నవ్వారో వాళ్ళే మమ్మల్ని చూసి యూట్యూబ్లో ఛానల్ అయితే పెట్టడం జరిగింది. రెండో విషయం ఏమిటంటే, మేము యూట్యూబ్లో సక్సెస్ అయ్యి ఇల్లు కడతాం మొదలెట్టాం కదా. ఇల్లు కడతాం మొదలెట్టేటప్పుడు చాలామంది మమ్మల్ని చూసి అసూయపడ్డారు. ఓర్ని వీళ్ళకి యూట్యూబ్ నుంచి బోలెడు డబ్బులు వచ్చేస్తున్నాయి, పెద్ద ఇల్లు కట్టేస్తున్నారని చాలామంది మమ్మల్ని చూసి అసూయపడ్డారు. ఆ అసూయపడ్డ వాళ్ళే ఈరోజు మా ఇంటికి వచ్చి, ABBULU నిజంగా నువ్వు సత్యవతి చాలా గ్రేట్ అయ్యా. ఎందుకంటే మీరు ఇంత పెద్ద ఇల్లు కట్టారు, మీరు కట్టారు, మీ చుట్టుపక్కల చాలామంది కట్టారు. కానీ మీ చుట్టుపక్కల కట్టిన వాళ్ళు ఎవరో ఒకరు సహాయం తీసుకున్నారు. ఎవరు ఎవరి సహాయం అంటే సపోజ్ ఇప్పుడు తమ్ముడు సహాయం తీసుకోవడమో, అన్నగారి సహాయం తీసుకోవడమో, లేకపోతే వాళ్ళ మామయ్య సహాయం తీసుకోవడం, ఎవరో ఒకరు రిలే ఎవరో ఒకరు రిలేటివ్ సహాయం తీసుకోవడం చేసి వాళ్ళ ఇల్లు అయితే కట్టారు. కానీ మీరు అలా కాదయ్యా, మీరు ఇల్లు పడగొట్టిన కాడ నుంచి ఈ రోజు వరకు కూడా మీ మొగుడు పిల్లలు ఇద్దరు ఎంత పనున్నా సరే కష్టపడి చేసుకుని మీరే కట్టుకున్నారు. కానీ అసలు ఎవరి సహాయం తీసుకోలేదు. మీరు నిజంగా చాలా గ్రేట్ అయ్యా అన్నారు. నాకు నిజంగా వాళ్ళ మాట అంటంతో నేను ఇంటి కోసం ఇంత ఇంతకాలం పడ్డ కష్టమంతా వాళ్ళ అన్న ఒక్క మాటతోటి నేను మర్చిపోయాను నేను. అందుకే అంటారండి, ఎప్పుడు ఎదుటి వాళ్ళని తక్కువ అంచనా వేయకూడదు. నేనే కాదు, మీరు కూడా ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా అయితే వేయకండి.